ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్నటి దినం అనగా 28వ తారీఖున మా పిన్నమ్మ గారైనటువంటి మారుతి మహాలక్ష్మ గారు కడప ప్రెస్ క్లబ్లో మా గురించి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. వాటికి వివరణగా ఇవ్వడం జరుగుతుంది. ఈ మఠాధిపతి నియామకం న్యాయస్థాన పరిధిలో ఉన్నందున ఆ విషయాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. సమయం సందర్భం వచ్చింది, రెండు విషయాలు చెప్పదలుచుకుంటున్నాను. ఇప్పుడు మా పైన లేనిపోయిన ఆరోపణ చేసిన మారుతి మహాలక్ష్మి గారి పైన మాకు ఎటువంటి దురుద్దేశాలు కానీ ఎటువంటివి లేవు. మహానివేదన మందిరంలోనే ఉంటున్నాము. అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా పరిశీలించి చూడండి. ఆమెను ఎప్పుడు కూడా మేము పిన్నమ్మని ఆ సంబోధనతో గౌరవిస్తూ ఉన్నాము. కానీ ఈ విధంగా ఆరోపణ చేయడం అనేది మాకు చాలా బాధ వేస్తుంది. అందులో ఈ కోర్టు పరిధిలో ఉన్న విషయాన్ని గురించి మాకే నామినేటెడ్ పీఠాధిపతి అయిన విషయాన్ని గురించి కూడా పలుసార్లు వరుసకు బావ అయినటువంటి పాలపు శ్రీనివాసులు గారు గత 3 సంవత్సరాల నుండి, అంటే మా నాన్నగారు శివైక్యం చెందిన తర్వాత నుండి ఇప్పటి వరకు ఉదయం 6 మొదలు రాత్రి 11 వరకు మా గురించి లేనిపోని ప్రచారాలు సోషల్ మీడియాలో జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలోనే మహాశివరాత్రి వేడుక సందర్భంగా ఫ్లెక్సీ వేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో పాలపు శ్రీనివాసులు గారు మఠాధిపతి నియమించబడ్డ పీఠాధిపతి శ్రీ గోవింద స్వాముల వారు అని చెప్పి వేయడం జరిగింది. ఆ విషయం మాకు తెలుసుకొని వారిని అడగడానికి వెళితే వారు వచ్చేసి ఆయన పీఠాధిపతి, మీరు ఏం చేసుకుంటారు ఏం చేసుకుంటారని 10 మంది వాళ్ళ మనుషులతో మమ్మల్ని దాడి చేయడం జరిగింది. ఇవన్నీ మేము మనసులో ఉంచుకొని మఠ ప్రతిష్ట దెబ్బతింటుందని మేము కేసు కూడా పెట్టడం కానీ ఎటువంటిది ఏం జరగలేదు. కాబట్టి వాళ్ళకు మంచి హృదయాన్ని కలిగించి ఆ భగవంతుడు ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.